AJN news కి స్వాగతం. నేను మీ దివ్య.
అంతవరకు నేను అన్ని లాస్ట్ 2-3 డేస్ back election
Election, general ఎలక్షన్స్కు మామూలుగా అయితే chairperson
almost ఇట్లాగే ఉంది. చేశారు. కానీ అంత
గొడవ జరిగే సిచ్యువేషన్ ఉన్నప్పుడు
13 13.
అన్నీ ఒకటి సార్, కామన్ చేసేసారు. ఉండేది 26 సార్, అంతే. ఎస్ సార్, కోరం కోసం తీసుకుంటాం సార్. వస్తూనే ఫస్ట్ అటెండెన్స్ బుక్ సార్. సంతకాలు సార్, సంతకాలు సార్. వచ్చి కూర్చుంటేనే అందుకే చేశారు మున్సిపల్ చైర్పర్సన్ ఎన్నికల కొరకు. సో అందుకు గాను గౌరవ జిల్లా కలెక్టర్ గారు మరియు జిల్లా ఎన్నికల అధికారి వారైన జిల్లా కలెక్టర్ గారు ఆర్డీఓ కళ్యాణదుర్గం వారిని ప్రిసైడింగ్ ఆఫీసర్గా నియమించారు. మొత్తం కళ్యాణదుర్గ పురపాలక సంఘ పరిధిలో 24 మంది వార్డు కౌన్సిలర్లు, ఇద్దరు ఎక్స్ అఫీషియో మెంబర్స్ ఉన్నారు. మొత్తం 26 మందికి ఓటు హక్కు ఉన్నది. ఈ 26 మంది మాత్రమే కౌన్సిల్ హాల్లో ఆ రోజు, అంటే 11వ తారీఖున జరిగే ఎన్నికల్లో పాల్గొంటారు. సో వారికి సహాయకులుగా ఎవరు కూడా మేము అనుమతించము.
గుర్తింపు కార్డు.
కేవలం 26 మంది మాత్రమే
గుర్తింపు కార్డు.
దీనికి వస్తారు. ప్రతిదీ కూడా పారదర్శకంగా జరుగుతుంది. రాష్ట్ర ఎన్నికల కమిషన్ వారి ఆదేశాల మేరకు జరుగుతుంది. ఎవరు కూడా మొబైల్ ఫోన్స్ కానీ ఇవి కానీ తీసుకొని రావద్దు. ఇవి కూడా not allowed ఆ రోజు.
గుర్తింపు కార్డు తీసుకో.
గుర్తింపు కార్డు వాళ్ళు ఏదైతే ఉందో గుర్తింపు కార్డు తీసుకొని వస్తారు.
మనకి government election, state election commission నుంచి మన కళ్యాణదుర్గం మున్సిపాలిటీ చైర్పర్సన్ ఎన్నిక కోసం నోటిఫికేషన్ ఇష్యూ చేశారు.
పుట్ ఆఫ్ చేయాలి లైట్.
దీని సందర్భంగా ఈరోజు కమిషనర్ గారు, డిఎస్పి గారు, సిఐ గారు ఒకసారి ఏర్పాట్ల విషయమై ఈరోజు మున్సిపల్ ఆఫీస్లో రావడం జరిగింది. ఇందులో ఏమంటే ముఖ్యంగా 11వ తేదీన ఎలక్షన్ కండక్ట్ చేయమని ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. సో 11వ తేదీన మున్సిపల్ ఆఫీసు కళ్యాణదుర్గంలో పైన ఉన్నటువంటి రూమ్లో ఎలక్షన్ ప్రారంభిస్తాము. 11 ఓ క్లాక్కి ఉన్నటువంటి సభ్యులు ఎవరైతే ఆథరైజ్ వారు ఉన్నారో వారు 11 కల్లా ఆ మీటింగ్ ప్రొసీజర్ అనేటువంటిది స్టార్ట్ అవుతుంది చైర్పర్సన్ ఎన్నిక కోసము. దీని ముందు ప్రికాషన్స్ ఏమంటే రేపు నుంచి 144 సెక్షన్ అనేది ఇష్యూ చేయడం జరిగింది. తర్వాత ఒక 200 మీటర్స్ వరకు మనము దాన్ని సెక్యూరిటీ జోన్గా ఏర్పాటు చేశాము. తర్వాత ఎటువంటి అన్వాంటెడ్ ఇష్యూస్ లేకుండా డిఎస్పీ గారు, సిఐ గారు ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఎంతవరకు రావాలి, ఎవరెవరు రావాలి, ఓన్లీ మెంబర్స్ మాత్రమే రావాల్సి ఉంటుంది. ఎవరైతే ఓటు హక్కు కలిగి ఉంటారో వారు మాత్రమే రావాల్సి ఉంటుంది. ఎటువంటి సెల్ ఫోన్స్ కానీ ఇవి కానీ ఉండదు. సో వాళ్ళకందరికీ ముందుగానే ఏ విధంగా చేయాలనేటువంటిది చెయ్యి ఎత్తే విధంగా ఓటింగ్ జరుగుతుంది కాబట్టి వాళ్ళకి ఆల్రెడీ చెప్పడం జరిగింది. సో అందరూ కూడా దీనికి సంబంధించి కోఆపరేట్ చేయాలని, ఎటువంటి ఇన్సిడెంట్స్ లేకుండా ఈ ఎలక్షన్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. రూల్ ప్రకారమే జరుగుతుంది కాబట్టి అందరూ కూడా దీనికి పబ్లిక్ కూడా అందరూ సహకరించాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.
December నెల 11వ తారీఖు ఉదయం 11 గంటల నుంచి కళ్యాణదుర్గం మున్సిపల్ ఆఫీస్లో కాన్ఫరెన్స్ హాల్లో ఓటింగ్ ప్రక్రియ జరుగుతుంది. దీనికి ఓటర్లుగా కౌన్సిలర్లు ఉంటారు. వాళ్ళు మాత్రమే దీంట్లో కలవు. ఇంకా వారితో పాటు సహాయకులు కానీ వేరెవరు వచ్చేందుకు వీలు లేదు. వాళ్ళు వచ్చి ఇండిపెండెంట్గా వచ్చి స్వేచ్ఛాయుత వాతావరణంలో ఎలక్షన్లో పాల్గొని పోవచ్చు. ఈ మున్సిపల్ ఆఫీసుకు 200 మీటర్ల రేడియస్ వరకు 144 ప్రొముల్గేషన్ ఉంటుంది. ఇక్కడ ఎవరు కూడా గుంపులుగా గుమిగూడరాదు. అలాగే కళ్యాణదుర్గం టౌన్లో కూడా స్పెషల్ పార్టీలు, మొబైల్ పార్టీలు, పికెట్లు ఉంటాయి. ఎవరు కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు పాల్పడకుండా, ఎక్కడా రెచ్చగొట్టే కార్యక్రమాలు జరగకుండా చూసుకోవాలి. అలాగే ఈ పరిసరాల్లో కూడా పార్కింగ్ చేసుకునేందుకు వీలు లేదు. వెహికల్స్ ప్రతి ఒక్కరూ స్పెసిఫిక్గా పార్కింగ్ ప్లేస్ ఒకటి అసైన్ చేసినారు. ఆ ప్లేసుల్లో మాత్రమే వాళ్ళు పార్క్ చేసుకోవాలి. ఎక్కడైనా ఎవరైనా రెచ్చగొట్టే కార్యక్రమాలు చేసినా, ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడినా ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. దీంట్లో లా అండ్ ఆర్డర్లో ఎలాంటి దీనికి కూడా రాజీ అయ్యే ప్రసక్తి లేదు. ప్రజలంతా దీనిని నిశితంగా పరిశీలిస్తున్నారు. అందరూ కూడా ఈ ఎన్నికలు శాంతియుత వాతావరణంలో జరిగేందుకు మా వంతుగా మేము బందోబస్తు ఏర్పాటు చేసుకొని దీన్ని విజయవంతం చేసేందుకు ప్రయత్నం చేస్తున్నాం. అందరూ కూడా దీనికి సహకరించాల్సిందిగా కోరుకుంటున్నాం.